Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసి పచ్చిపప్పు పెసరపప్పు కాంబినేషన్తోనైతే పార్వానాన్ని అయితే చేసి చూపించానండి. ఇదైతే చాలా హెల్తీగా బెల్లంతోనైతే చేసి చూపించాను, కొబ్బరి పాలు పోసి. ఇదైతే ఎండాకాలం వస్తుంది కదండి, కంపల్సరీగా ఇదే విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరింది అనేది కామెంట్ అయితే చేయండి. చాలా హెల్తీ రెసిపీ అండి, మిస్ కాకుండా ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు కూడా చూసి ట్రై చేయండి. పిల్లలు కూడా కంపల్సరీగా ఈ విధంగా అయితే తాపించడానికి అయితే ట్రై చేయండి.
కంపల్సరీగా చేయాల్సిన రెసిపీ అండి. నేను ఏ విధంగా చేయాలనేది చేసి చూపిస్తున్నాను. చూడండి, పెసరపప్పు తీసుకున్నాను ఒక కప్పు, దీంట్లో హాఫ్ కప్పు పచ్చిపప్పు, కొబ్బరి పాలు అండి. నేను ఒక పెద్ద చిప్పనైతే తీసుకొని కొబ్బరి పాలు అయితే తీసి పెట్టాను. ఆల్రెడీ మన వీడియోస్లో కొబ్బరి పాలు అనేది ఎట్లా చేయాలనేది అవి వీడియోస్ అయితే ఉన్నాయి, చూసేయండి ఒకసారి. దానికి సరిపడా బెల్లం అండి, టేస్ట్ సరిపడా తీసుకుందాము. దీంతో ఒక కప్పున్నర వరకు అయితే తీసుకున్నా సరిపోతుంది. చూడండి, ఇంతవరకు తీసుకోవాల్సినవి. వీటిని అయితే ముందు వేయించుకున్న తర్వాత వాష్ చేసుకుందాము పెసరపప్పుని. ఇవి వాష్ చేసుకుంటే సరిపోతుంది, వేయించాల్సిన అవసరం లేదు. చూడండి, ఒక్కొక్కరిని అయితే పెట్టాను. స్టవ్ ఆన్ చేసుకుందాము. కుక్కర్ అయితే మంచిగా హీట్ అవ్వాలి. చూడండి, కుక్కర్ అయితే హీట్ అయింది. ఇదిగోండి పెసరపప్పు లైట్గా వేయించుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం పచ్చి స్మెల్ పోతే సరిపోతుంది. పెసరపప్పు వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి, ఆ స్మెల్ వచ్చినప్పుడు ఆపుకుంటే సరిపోతుంది. చూడండి, కలుపుతానైతే వేయించుకోండి, లేకపోతే మాడిపోతాయి. మంచిగా కలుపుతానైతే వేయించుకోవాలి. పెసరపప్పు ఈ విధంగా వేగితే సరిపోతుంది. చూడండి, లైట్గా. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆపిన తర్వాత పచ్చిపప్పును కూడా దీంట్లోనే వేసేసుకొని రెండు నీట్గా టూ are three times అయితే వాష్ చేసుకోవాలి. కుక్కర్లో ఉంచే కడిగేసుకుందాము. చూడండి, నీట్గా టూ are three times అయితే వాష్ చేశాను. ఇప్పుడు రెండు గ్లాసుల వరకు అయితే వాటర్ పోసుకుందాము. చూడండి, రెండు గ్లాసులు వాటర్. దీంట్లోనే ఒక చిటికెడు ఉప్పు. స్వీట్ చేసేటప్పుడు ఎక్కువ వేసుకోకూడదండి, ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే స్వీట్ పట్టడానికి మాత్రమే మనం ఉప్పు వేసుకుంటాము. ఒక అర స్పూన్ నెయ్యి. చూడండి, ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టేసుకుందాము. కరెక్ట్గా ఫైవ్ విజిల్స్ అయితే రావాలండి, అప్పుడు చక్కగా కుక్ అవుతాయి. చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుందాము. ఫైవ్ విజిల్స్ రాగానే చూపిస్తాను. చూడండి, ఒక చిన్న కళాయి అయితే తీసుకున్నాను. బెల్లంలో కంపల్సరీగా నలకలు లాంటివి ఉంటాయండి. ఆర్గానిక్ బెల్లం అయితేనే మంచిగా ఉంటుంది. నార్మల్ బెల్లం అయితే మాత్రం కంపల్సరీగా వడబోసుకోవాలి. కప్పున్నర వరకు అయితే బెల్లము.
చూడండి, ఒక అరకప్పు దీంట్లోనే ఒక అరకప్పు వరకు వాటర్ వేసుకొని, పాకం రావాల్సిన అవసరం ఏం లేదండి, ఊరికి బెల్లం కరిగితే సరిపోతుంది వడబోసుకోవడానికి. చూడండి, పూర్తిగా కరిగిపోయింది బెల్లం, కరిగితే సరిపోతుంది. చూడండి, ఇట్లా కరిగిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. చల్లారిన తర్వాత చల్లారాలి. చూడండి, ఫైవ్ విజిల్స్ అయితే వచ్చాయి. ప్రెషర్ మొత్తం పోయింది, చాలా చక్కగా ఉడికింది. చూడండి, ఈ విధంగా బాగా ఉడికింది. చూడండి, తిరిగి తిరిగి స్టవ్ అయితే ఆన్ చేసుకుందాము. సిమ్లోనే పెట్టేసుకోవాలి. చూడండి, బెల్లం వాటర్ని అయితే పోసేసుకుందాము. ఇట్లా వడబోసుకుందాం. చూడండి, బెల్లం వాటర్ కూడా పోసేసాము. మొత్తం ఒకసారి కలుపుకొని ఒక పావు స్పూన్ యాలక్కాయ పొడి. చూడండి, సిమ్లోనే పెట్టేసుకోండి. కొబ్బరి పాలు మొత్తాన్ని అయితే పోసుకుందాము. మనం ఒక చిప్పని చిప్ప అయితే తీసుకున్నాం కదండి, కరెక్ట్గా సరిపోతుంది. ఒక పొంగు వస్తే సరిపోతుంది. చూడండి, డ్రై ఫ్రూట్స్ నేర్చుకోవడానికి అయితే ఒక చిన్న కళాయి అయితే పెట్టాను. ఒక స్పూన్ నిండుగానైతే నెయ్యి వేసు వేసుకుందాము. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అంటే అవి తీసుకుని, నేను జీడిపప్పు, బాదం పప్పు, కొబ్బరి పచ్చి కొబ్బరిని అయితే ముక్కలు ముక్కలుగా చేసి అయితే తీసుకుంటున్నాను. చూడండి, జీడిపప్పు, బాదం పప్పు, కొబ్బరి అన్నీ అయితే వేసుకొని లైట్గా వేయించుకుందాము. చూడండి, లైట్గా వేస్తే సరిపోతుంది. కిస్మిస్ ఉన్నా వేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా వేస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, మొత్తం దీంట్లోనైతే వేసేసుకోవాలి పాయసంలో. నెయ్యితో సహానే వేసుకోండి. చూడండి, మన పాయసం అయితే రెడీ అయిందండి. పచ్చిపప్పు పెసరపప్పు పాయసం అయితే రెడీ అయింది. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరింది అనేది కామెంట్ అయితే చేయండి. కంపల్సరీగా ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. తాగినంతసేపు కూడా హాయిగా కడుపుకి చల్లగా చాలా బాగుంటుందండి. చాలా చలవ కూడా. పిల్లలు కూడా కంపల్సరీగా ఈ విధంగా చేసి తాపించండి. వీక్లీ ట్వైస్ అన్న చేయండి, ఎండాకాలము చాలా హెల్తీ. చూడండి, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, స్టవ్ ఆఫ్ చేసేసాను. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.